దక్షిణాది రాష్ట్రాలలో సమీకరించిన పన్నులను ఉత్తరాది రాష్ట్రాలకు ఖర్చు చేస్తున్నారని, కేంద్రం దక్షిణాది రాష్ట్రాలపై సవతి తల్లి ప్రేమతో ఉన్నదని భావన దక్షిణాది రాష్ట్రాల్లో రోజు రోజుకి బలపడుతున్నది. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ సోదరుడు ఎంపీ అయిన డీకే సురేష్ దక్షిణాది రాష్ట్రాలు ప్రత్యేక దేశంగా ఏర్పడాలన్న భావన ముదిరిపోకుండా కేంద్రం జాగ్రత్త వహించాలని హెచ్చరించారు. ఈ సదుద్దేశంతో చేసిన ఈ హెచ్చరికను కూడా కొందరు బీజేపీ నాయకులు రకరకాల వ్యాఖ్యానాలు చేసి ఈ కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పాలనే స్థాయి వరకు వెళ్ళిపోయారు. అంటే ఒక క్రిటికల్ వ్యూ పాయింట్ వ్యక్తం చేస్తే భరించలేని స్థాయికి బీజేపీ నాయకులు చేరుకున్నారా అన్న అనుమానం వస్తుంది. కేంద్రం వ్యక్తుల నుంచి వసూలు చేస్తున్న పన్నులను రాష్ట్రాలతో పంచుకోవాలని, ఇప్పుడున్న పద్ధతిని మరింత పకడ్బందీగా రూపొందించాలని పరిశీలకులు కోరుతున్నారు. ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాలన్నీ ఆర్థిక కూటమి యొక్క ఎకనామిక్ అలయన్స్ ఏర్పాటు చేసుకోవాలన్న అభిప్రాయంతో ఉన్నాయి. దీనికి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవచ్చు. ఆ కూటమి ఏర్పాటు వల్ల దేశంలో సమాఖ్య వ్యవస్థ మరింత బలపడుతుందని, దక్షిణాది రాష్ట్రాల మాటకు విలువ పెరుగుతుందని పరిశీలకులు భావిస్తున్నారు. రాష్ట్రాలన్నిటికీ సమాన హక్కులు, సమాన అవకాశాలు రావాలంటే ఇది తప్పదు. పంతొమ్మిది పద్ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కేరళ ప్రభుత్వం కూడా ఇటువంటి ప్రతిపాదన చేసింది. కేరళ ఆర్థిక మంత్రి థామస్ ఐజాక్ చాలా చురుగ్గా వ్యవహరించారు. అప్పుడు కర్ణాటకలో సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాష్ట్రాలకు నిధుల బదిలీ చేయడానికి అనుసరిస్తున్న పద్ధతి సజావుగా లేదని పదిహేనవ ఆర్థిక సంఘానికి కర్ణాటక ఫిర్యాదు కూడా చేసింది. ఈ అంశంపై దక్షిణాది రాష్ట్రాలన్నీ ఏకాభిప్రాయానికి రావాలని, అందుకు ఈ రాష్ట్రాల సమావేశం ఏర్పాటు చేయాలని కేరళ ఆర్థిక మంత్రి ప్రతిపాదించారు. అయితే ఆ దశలోనే కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలు జరగటం వల్ల ఈ ప్రతిపాదన ముందుకు సాగలేదు. దక్షిణాది కూటమి ఏర్పాటు ప్రతిపాదన రోజురోజుకి మద్దతు పెరుగుతోంది. ఫిబ్రవరి నెలలో ఢిల్లీలో వరుసగా నిరసన ప్రదర్శనలు నిర్వహించాలని కర్ణాటక, కేరళ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాయి. ఈ ప్రదర్శనలో పాల్గొనాల్సిందిగా దక్షిణాది రాష్ట్రాలకు చెందిన ప్రతిపక్షాలకు కూడా ఆహ్వానిస్తున్నారు. ఆహ్వానం అందిన పార్టీల్లో బీజేపీ, జేడీఎస్ కూడా ఉంటాయి. ప్రస్తుతానికి దక్షిణాది రాష్ట్రాలు విడివిడిగానే ఢిల్లీ ప్రదర్శనలో పాల్గొంటున్నాయి. భవిష్యత్తులో ఏం జరుగుతుందో స్పష్టత లేదు. దక్షిణాది రాష్ట్రాల ఆర్థిక కూటమి ఏర్పాటు చేయడానికి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా సుముఖంగానే ఉన్నారు. ఈ సందర్భంగా కొన్ని గణాంకాలు తెలుసుకోవటం సమంజసంగా ఉంటుంది. కేరళ నుంచి కేంద్రానికి చేరుతున్న ప్రతి రూపాయిలోనూ కేవలం ముప్పై ఐదు పైసలు మాత్రమే తిరిగి కేంద్రం వివిధ రూపాల్లో కేరళకు అందజేస్తున్నది. అయితే కేంద్రం యూపీలో వసూలు చేస్తున్న ప్రతి రూపాయికి అదనంగా అరవై పైసలు చేర్చి ఒకటి పాయింట్ ఆరు రూపాయలను యూపీకి ఇస్తుంది. కర్ణాటక కేంద్రం పూల్కు రూపాయి ఇస్తే తిరిగి నలభై ఏడు పైసలు మాత్రమే కర్ణాటకకు తిరిగి వస్తున్నాయి. ఉత్తరప్రదేశ్ చాలా పెద్ద రాష్ట్రం, అయితే దాని ఆర్థిక వ్యవస్థ తమిళనాడు కంటే చిన్నది. అయినా యూపీకి కేంద్రం నుంచి విరివిగా నిధులు అందుతూ ఉంటాయి. కుటుంబ నియంత్రణ ఆర్థిక సూచీల్లో ముందున్న దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతున్నదన్న డిమాండ్ చాలా కాలంగా ఉంది. భవిష్యత్తులో ఇది ఏ రూపం తీసుకుంటుందో చెప్పటం కష్టం. సమగ్ర భారతం పరిధిలోనే ఈ సమస్యలని పరిష్కారం కావాలని దేశ ప్రజలు కోరుకుంటున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందన్న అరిస్ అంశాన్ని కూడా మనం పరిశీలిద్దాం. వంద రూపాయలు కేంద్రానికి ఇస్తే రాష్ట్రానికి ఎంత తిరిగి వస్తుందంటే, కేంద్ర ప్రభుత్వానికి చెల్లించే వంద రూపాయల సగటున ఎనభై ఎనిమిది పాయింట్ మూడు సున్నా రూపాయలను కేంద్రం నుంచి రాష్ట్రాలకు ఇస్తున్నారు. అయితే మహారాష్ట్ర మాత్రం కేవలం ఏడు రూపాయ ఏడు పాయింట్ ఏడు రూపాయలు మాత్రమే పొందగలుగుతోంది. అంటే దేశ ఆర్థిక క్యాపిటల్ ముంబై కాబట్టి అక్కడ అపారంగా పన్నుల రూపంలో కేంద్రానికి నిధులు వస్తుంటాయి. రాష్ట్రానికి మా మాత్రం ఏడు పాయింట్ ఏడు రూపాయలు మాత్రమే అందుతున్నాయి. మహారాష్ట్రలో చాలా విస్తృత ప్రాంతాలు చాలా వెనుకబడి ఉన్నప్పటికీ ముంబై తలసరి ఆదాయాన్ని వీటిని లెక్కలు వేసి ముంబైకి చాలా అన్యాయం జరుగుతుంది మహారాష్ట్రకు. ఇక ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్కు ప్రతి వంద రూపాయలు పన్ను రూపంలో చెల్లిస్తే నాలుగు వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు కేంద్రం నుంచి అందుతున్నాయి. సరిహద్దు రాష్ట్రం కాబట్టి చైనా సరిహద్దుల్లో ఉన్నందున ఈ రాష్ట్రానికి ఇంత అమితంగా నిధులు అందుతున్నాయి. మిజోరాం మూడు వేల ఐదు వందల ఎనభై మూడు రూపాయలు, మణిపూర్ పద్నాలుగు వందల ఎనభై రూపాయలు, నాగాల్యాండ్కు పన్నెండు వందల యాభై రెండు రూపాయలు, త్రిపురకు వెయ్యి డెబ్భై ఏడు రూపాయలు కేంద్రం నుంచి పొందుతున్నాయి. అయినా ఎప్పుడు ఈ రాష్ట్రాల్లో అసంతృప్తి సెగలు, అల్లర్లు, హింసాకాండ చెలరేగుతూనే ఉంటుంది. కేంద్రం మీద ఇవి తిరుగుబాటు చేస్తూనే ఉంటాయి. ఇక తెలంగాణకు ప్రతి వంద రూపాయలకు రాష్ట్రం ఇచ్చి కేంద్రం నుంచి వచ్చేది నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది రూపాయలు, ఆంధ్రప్రదేశ్కు నలభై ఆరు రూపాయలు కేంద్రం తిరిగి చెల్లిస్తుంది. ఈ మనకి టీవీ చర్చల్లో వచ్చే బీజేపీ అధికార ప్రతినిధులందరూ కేంద్రం నుంచి నిధులు ఇచ్చేస్తున్నారు ఇచ్చేస్తున్నారు, రాష్ట్రాలు పనిచేస్తున్నాయి, వృధా చేస్తున్నాయి అన్నట్టుగా ప్రచారం చేస్తారు. ఇది ఏమాత్రము నిజం కాదు. అందువల్లనే ఆర్థిక కూటమిని దక్షిణాది రాష్ట్రాలు ఏర్పాటు చేసి తమ హక్కులను రక్షించుకోవాలి. వెనుకబడిన రాష్ట్రాలను, వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. కాకపోతే పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం పెట్టి తలసరి ఆదాయాలు లేకపోతే జీడిపిలు లెక్కలు వేసి మారుమూల ప్రాంతంలో వెనుకబడిన ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ, ఉత్తరాంధ్ర వెనుకబడి ఉన్నాయి. తెలంగాణలో కొన్ని జిల్లాలు మహబూబ్ నగర్, లాంటి జిల్లాలు బాగా వెనుకబడి ఉన్నాయి. ఈ జిల్లాలకు ఆర్థికంగా పరిపుష్టం చేసే కృషి ఏది కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక గ్రాంట్ల కింద ఇవ్వటం కానీ ఈ మరే రూపంలో ఇవ్వటం కానీ జరగటం లేదు. ఈ పరిస్థితిని చక్కదిద్దకపోతే దేశంలో మళ్ళీ విచ్ఛిన్నకరణ ధోరణులు ముదిరే ప్రమాదం ఉన్నది.